ప్రపంచవ్యాప్తంగా విరివిగా వాడే ధాన్యాలలో వరి ప్రధానమైనది. మన భారతీయులు ఎక్కువగా వరిని నుంచి వచ్చే బియ్యాన్ని అన్నం రూపంలో వండుకొని తింటారు. బియ్యంలోని రకాలు, వండే పద్ధతులను బట్టి పోషకాల్లో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయి. కానీ తక్షణ శక్తిని ఇచ్చే ఆహారంలో బియ్యం తిరుగులేనిది. బియ్యం ఏ రూపంలో వినియోగించినా పిండి పదార్థాలు పుష్కలంగా ఉండే బియ్యం తక్షణ శక్తిని ఇస్తుంది. 1970 వరకు భారతదేశంలో దాదాపు 1,10,000 రకాల బియ్యాలు ఉండేవి. ఇప్పుడు దానిలో దాదాపు 6,000 రకాలు మాత్రమే ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడు ఎక్కువగా అందుబాటులో ఉన్నవి brown rice, black rice, red rice, basmati rice, purple rice, wild rice, enriched white rice, arborio rice. White rice కంటే బ్రౌన్ రైస్ మరియు రెడ్ రైస్ ఆరోగ్యకరమైన ఎంపిక. బియ్యంలో ఎరుపు రంగు ఆంథోసైనిన్స్ అనే యాంటీ ఆక్సిడెంట్ నుండి వస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా పాలిష్ చేయని దంపుడు బియ్యం వాడటమే మేలు. ఆధునిక వైద్య నిపుణులు కూడా ఇదే చెబుతున్నారు. పాలిష్ చేయని బియ్యంలో పీచు పదార్థం అధికంగా ఉండి మలబద్ధకాన్ని నివారిస్తుంది. అయితే ఇప్పుడు మనం సాధారణ వైట్ రైస్ గురించి చర్చిద్దాం. ఇప్పుడు మనం పోషకాల గురించి మాట్లాడుకుందాం. బియ్యంలో పిండి పదార్థాలు, ప్రోటీన్లు, విటమిన్లు, ఇంకా బోల్డన్ని ఖనిజ లవణాలు పుష్కలంగా ఉన్నాయి. ముఖ్యంగా విటమిన్స్ విషయానికి వస్తే vitamin B1, vitamin B2, B3, B5, B6, vitamin E వంటి విటమిన్లు, ఇంకా ఐరన్, మెగ్నీషియం, కాల్షియం, ఫాస్ఫరస్ వంటి ఖనిజ లవణాలు ఉన్నాయి. ఇందులో ఉండే ఆరోగ్య లాభాల గురించి తెలుసుకుందాం. బియ్యం తక్షణమే శక్తినిస్తుంది. బియ్యంలో కొలెస్ట్రాల్ లేనందువలన ఒంట్లో అనవసరమైన కొవ్వులు పేరుకోవు. సోడియం తక్కువగా ఉండటం వల్ల రక్తపోటును నియంత్రిస్తుంది. జీర్ణకోశ సమస్యలను దరికి రానివ్వదు. చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. శరీరానికి శక్తినిచ్చేది పిండి పదార్థాలే. మెదడు, కండరాలు, కణాల ఆరోగ్యం బాగుండాలంటే అది పిండి పదార్థాల వల్లే సాధ్యం. ఇందులో అవి పుష్కలంగా ఉంటాయి. అన్నం ఎక్కువగా తింటే లావైపోతామని చాలామంది అనుకుంటారు. కానీ బరువు పెరిగేది కార్బోహైడ్రేట్ల వల్ల కాదు, శరీరంలో అదనంగా పేరుకుపోయే క్యాలరీల వల్ల. అలా అనుకుంటే ప్రపంచంలో ఉన్న వాళ్ళలో చాలామంది లావుగానే ఉంటారు. ఎందుకంటే ప్రపంచం మొత్తం మీద మానవాళికి ఆహార కొరత తీర్చేది బియ్యంతో చేసే అన్నం మాత్రమే. ఇదే ఇప్పటి వరకు మొదటి స్థానంలో ఉంది.
ఈ ఆహారం సులభంగా జీర్ణమవుతుంది. మన భారతదేశ సాంప్రదాయం ప్రకారం చిన్నపిల్లలకు మొదట అన్నప్రాసన పేరుతో బియ్యంతో చేసే పరమాన్నం పెడతారు. అన్నంలో గంజి శాతం ఎక్కువగా ఉండటం వల్ల అది ఒక పొరలాగా పనిచేసి పెద్ద ప్రేగు క్యాన్సర్ రాకుండా అడ్డుకుంటుంది. ఇది గ్లూటెన్ రహిత సమ్మేళనం, అంటే గ్లూటెన్ పదార్థం లేనిది. ఈ గ్లూటెన్ జీర్ణ వ్యవస్థపై ప్రభావాన్ని చూపుతుంది. గోధుమ ఆధారిత ధాన్యాలు మరియు ఇతర గ్లూటెన్ పదార్థాలకు ఈ వైట్ రైస్ గొప్ప ప్రత్యామ్నాయంగా చెప్పుకోవచ్చు. అయితే వైట్ రైస్ తినడం వల్ల చాలా వరకు మంచిదే అయినప్పటికీ ఎక్కువ మొత్తంలో అస్సలు తీసుకోకూడదు. రోజు మితంగానే రైస్ తినాలని నిపుణులు సూచిస్తున్నారు. ఎందుకంటే ప్రతిరోజు తింటే టైప్ 2 డయాబెటీస్ వచ్చే ప్రమాదం ఉంది. ఎందుకంటే ఇందులో షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి. అందుకే తక్కువ మొత్తంలో ఈ రైస్ను తీసుకోవాలి. ఈ వీడియో ఎలా అనిపించిందో క్రింద కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేసి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మీరిచ్చే లైక్స్ మాకెంతో స్ఫూర్తినిస్తుంది. Thank you.